హాయ్ అండి అందరికి. మా తెనాలిలో అయితే ఫుల్ వర్షాలు పడుతున్నాయి. మీ ఊర్లో వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి.
ని
నిన్నటి వీడియోలో చెప్పా కదా చైత్రాకు అసలు హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చింది అని. ఇప్పుడైతే కొంచెం పర్లేదండి, బానే ఉంది. నిద్ర లేచింది కానీ దొంగ పిల్ల బయట వర్షం పడి చల్లగా ఉంది కదా, అందుకని ముసుగేసుకొని మళ్ళీ పడుకుంది. ఇలా వర్షం పడినప్పుడు మనకి కారం కారంగా ఏదైనా తినాలి అని చెప్పి అనిపిస్తా ఉంటది కదా. వర్షం పడినప్పుడే కాదు కానీ జ్వరం వచ్చిన నోటికి కూడా ఈ పచ్చడి చాలా బాగుంటది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇంతకీ ఏం పచ్చడో చెప్పలేదు కదా, పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి అండి. ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి ధనియాలు, పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పు, మెంతులు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు నాలుగు టమాటాలు, ఒక చిన్న దోసకాయ, ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అవి
కొద్దిగా మగ్గిన తర్వాత దాంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని దాంట్లోనే కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, చిన్నులపాయలు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని తాలింపు పెట్టాల్సిన అవసరం అయితే ఉండదండి, అలానే తినేయచ్చు.
కోవాలి.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అబ్బా లైక్ చేసి సపోర్ట్ చేయండి.
చు.